వెల్కమ్ బ్యాక్ టు సిఎన్ఆర్ న్యూస్ వార్తలు చదువుతున్నది మీ చొప్పకు నాగేశ్వరరావు దర్శి పట్టణంలో నమ్మకముగా నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్నళ్లు పొందిన అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్స్ తాకట్టు వ్యాపారం బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు ఇట్లు మీ దేవతి రామారావు దేవతి ఈశ్వర్ సాయి అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్ గడియార స్తంభం వద్ద కురిచేడు రోడ్ దర్శి దర్శి ప్రాంతంలో జరుగుచున్న ఓపెన్ పరీక్ష విధానం ద్వారా విద్యను అభాసుపాలు చేస్తూ డబ్బే ప్రధానంగా కొనసాగిస్తూ ఇరువురు చేష్టలు బహిర్గతమవుతున్నట్లు దర్శి పట్టణంలో అక్కడక్కడ చర్చించుకుంటున్నారు కష్టపడి చదివి ఉత్తీర్ణత సాధించి ఉద్యోగ ప్రయత్నం చేసుకునే వారికి ఓపెన్ పరీక్షలలో డబ్బు తీసుకుని పుస్తకాలు పెట్టి చూచి రాసేందుకు ప్రోత్సాహం అందిస్తున్న ఇరువురి ద్వారా అన్యాయం జరుగుతున్నట్లు నిరుద్యోగులలో కొందరు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు లబ్ధి పొందేది ఇద్దరు పరీక్షల నిర్వాహకులైతే నష్టపోయే నిరుద్యోగులు ఎందరో కదా అని మరికొందరు వ్యక్తం చేయట గమనార్హం డబ్బులిస్తే ఒకరి బదులు మరొకరు కూడా యథేచ్ఛగా చూచి పరీక్షలు రాస్తున్నట్లు కూడా సమాచారం